హాయ్ హలో అందరు నమస్కారం అండి. మీరు చూస్తున్న UT farming channel. So ఈరోజు మనం వచ్చేసి 2.5 ఎకరాలు కొత్తగా సార్ సాగు చేయడం జరిగింది. సో సార్తో పూర్తి సమాచారం మనం తెలుసుకుందాము. బొప్పాయి వేయడం లాభమా నష్టమా, ఎంతవరకు ఇన్వెస్ట్మెంట్ చేశారు ఇప్పుడు దాకా, ఎంతవరకు ఖర్చు అయింది అంటే అసలు పూర్తిగా సాగు గురించి తెలుసుకుందాం. సార్ మీ పేరు చెప్పండి సార్ ఒకసారి.
మాళ శ్రీకాంత్ అండి, నాది లచ్చిరామ్ తండా.
లక్ష్యాంతండా. మీరు బొప్పాయి సాగు వేయడం ఎప్పుడే వేసారా, లేకుంటే ఈ సంవత్సరం కొత్తగా వేసారా?
ఇదే మొదటిసారి అండి.
ఇదే మొదటిసారి. అంటే మీరు మరి 2.5 ఎకరాలు వేసారని చెప్పేసి మీరు అంటున్నారు కదా, ఎన్ని ఎకరాలకి?
2.5 వేసాను, 4 మొత్తం 4.5 వేసాను.
2.5 ఎకరాలు, 4.5,
ప్రజెంట్ 3 ఎకరాలు కటింగ్ వస్తుంది, నడుస్తుంది.
3 ఎకరాలు కటింగ్ నడుస్తుంది. సో ఈ రోజు మనకి రేటు ఎంత వేసారు ఇక్కడ వాళ్ళు? స్టేట్ 21 అయితే వేశారు.
ఈరోజు మనకు 21.5.
రైతులకి చెప్పండి, ఎందుకంటే రైతు మన వీడియో ప్రతి చూస్తారు కాబట్టి వాళ్ళు ఏదైనా సరే ఓపెన్ గా చెప్పాలి మనం, ఎందుకంటే ఎక్కడ కూడా దాచ జరగకూడదు. అది 21 రూపీస్ చేశారు సార్ ఇక్కడ వచ్చేసి వాళ్ళు.
అవును,
సో ఈ రోజు మనకి 3 ఎకరాలు బండి అయిద్దా?
అవ్వచ్చండి, అవ్వచ్చు.
అవ్వచ్చు. ఏదైనా సరే అంతకుముందు మీరు కటింగ్ చేపించారా లేకుంటే ఇదే ఫస్ట్ కటింగా?
లేదు, నేను ఒక 4 టన్నులు అయితే ఆటో వాళ్ళకి వేసాను ఈ 2 ఎకరాల్లో, 2.5 ఎకరాల్లో. ఇప్పుడైతే లారీ పెట్టాను 15 టన్నులది, నిండవచ్చు మ్యాక్సిమం.
అంటే 15 టన్నులు లారీ అంటే 15 ఇంటూ 21 కొట్టుకుంటే మనకి చాలు అది దగ్గర 3.5 లక్షలు వస్తాయి కదా, 3.5 లక్షలు వస్తాయి.
3.5 దగ్గర 3.5 లక్షలు వస్తుందండి.
సో మీరు పెట్టింది ఇన్వెస్ట్మెంట్ ఎంత ఇప్పుడు దాకా ఈ 2.5 ఎకరాలకైనా సరే?
నేను మొత్తం 4 ఎకరాలకి ఒక 3, 3.50 దాకా పెట్టాను.
4 ఎకరాలు 3, 3.50 అంటే పెట్టిన పెట్టుబడి మొత్తం ఒక రోడ్డుకి వచ్చేస్తుంది కదా మీకు.
వచ్చేస్తుంది.
ఇంకా 2.5 బిట్లోనే మనం కటింగ్ చేసేది కూడా ఇంక 2.5లో ఇంకా పోలేదు.
2.5లోనే. అవును, పోలే.
సో మీకు బొప్పాయి వేయడము ఒక లాభం అనుకుంటున్నారా, నష్టం అనుకుంటున్నారా, అసలు ఏ విధంగా మీకు ఉంది బొప్పాయి ఫీలింగ్?
ఇదంటే చాలా లాభం అండి. ఇతర పంటల గురించి ఆలోచిస్తే ఇది చాలా వరకు బెనిఫిట్ ఉంది. ఎందుకంటే నేను 10 సంవత్సరాల నుంచి చేస్తున్నాను, పత్తి మిరప అన్నీ వేసాను, అయినా దాంట్లో నాకు ఏ లాభం లేదు. అందుకని నేను ఒక రైతు మీలాగే వీడియో చేస్తున్నారు, మీలాగే చూశాను. చూసి వాళ్ళు చెప్తే నేను మీ వీడియోలు కూడా చాలా వరకు చూశాను నేను యూట్యూబ్లో. చూసిన తర్వాత నాకు కొద్దిగా అవగాహన వచ్చి నేను కొద్దిగా వేసుకున్నా. ఈ సంవత్సరం నాకు కొద్దిగా తక్కువైంది, వచ్చే సంవత్సరం ఇంకా చాలా బాగా చేస్తాను నేను.
అంటే ఈ సంవత్సరం అనుభవం వచ్చింది మీకు, ఎలా వేయాలి, ఏ విధంగా డిస్టెన్స్ తీసుకోవాలి, ఎలా మార్పిడి చేసుకోవాలి, ఏది ఎప్పుడు చేసుకుంటే ఇంకా మనం డెవలప్ అవుతుంది మనకి, అది చాలా మంచిది.
అనుభవం వచ్చింది నాకు కొద్దిగా. అది అది
ఎందుకంటే మొదటిసారి మీరు 4 ఎకర్స్ వేశారు, అది చాలా గ్రేట్. అది వేసిన మొదటిసారి కూడా మీకు లాభాలు వచ్చినాయి.
లాభాలే. లాభాలంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే నా పెట్టుబడి వెళ్ళిపోతుంది, దీంతో వెళ్ళిపోయింది.
అవును, ఫస్ట్ పదికి వెళ్ళిపోయింది. భూమి కౌలా సొంతమా?
సొంతమే, సొంతం.
సొంతం భూమి, ఇక అడిగేటోళ్ళు కూడా ఎవరు లేరు మనకి.
లేదు లేదు.
ఇంకా సార్ మీకు ఖర్చు ఎంత? 3 లక్షల దాకా మీకు ఖర్చు వచ్చింది.
3.5.
సో మొక్కలు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారా లేకుంటే పెంచుకున్నారా?
నేనైతే మొక్కలు అనంతపురం నుంచి ఒక 2 ఎకరాలకు తెప్పించాను. మళ్ళీ మన సూర్యబాబు నుంచి ఒక ఏంటంటే ఇది ఇక్కడ రాజమండ్రి, ఇది ఎక్కడి నుంచి ఒక కాకినాడ, అక్కడ ఒక 2,000 మొక్కలు తెప్పించా.
కాకినాడ.
మొత్తం 5,000 తెప్పించాను.
సో మొక్కలు తీసుకోవడం వల్ల బెస్టా, పెంచుకుంటే బెస్టా? అదే నా అవగాహన పెరిగింది.
అంటే పెంచుకోవడం చాలా వరకు బెస్ట్ అంట, కానీ అది మనకి తెలియదు ఇంకా.
అంటే కొత్తగా సాగు మీరు చేస్తున్నారు.
కొంతమంది చెప్తున్నారు, ఈ సూర్య పక్క పక్క ఊళ్ళలో నేను ఎంక్వైరీ చేస్తే పెంచుకుంటేనే అనేది క్రాప్ అనేది ఎక్కువ వస్తుందట.
ఇదైతే మరి మాది కాయ రావడంలో మనం పెంచుకోవడం చాలా బెటర్గా ఉంటది.
దేనికని చెప్పేసి
అది పెంచితే కాయ క్రాప్ అనేది మంచిగా వస్తుంది అని అంటారు మరి.
అది నిజమే. ఎందుకంటే వాళ్ళు నర్సరీ కొంచెం స్పీడ్ పెంచుతారు. మొక్క స్పీడ్ పెంచడం వల్ల గ్రోత్ కూడా స్పీడ్గా వస్తుంది, పైకి వెళ్ళింది మన క్రాప్.
పెంచుతారు అది. అది మళ్ళీ నాది కూడా ఇప్పుడు అదే అవుతుంది అయింది.
ఇదే పరిస్థితి.
నాది ఇప్పుడు కొత్త భూమి
మనం పెంచడం మనకి ఏంటంటే స్లోగా మనం పెంచుతూ ఉంటాం కాబట్టి అది కూడా కింద నుంచి కాయడం కూడా జరుగుతుంది అది కూడా.
స్లోగా అది.
సో పెంచే వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు, కానీ నమ్మకం ఉన్న దగ్గర తీసుకుని చాలా మంచిది. అడ్డగోలుగా ఎక్కడ పడితే అక్కడ కాకుండా నమ్మకం ఉన్న వాళ్ళ దగ్గర తీసుకోండి. వీలుంటే మీరు పెంచుకోండి, లేదంటే నెంబర్ ఆఫ్ సీడ్స్ తీసుకొని మీరు పెంచుకోవడం బెస్ట్. సార్ మరి మందులు మరి మీరు మొదటి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడ వాడారు, ఎలా దీని గురించి ఎలా సమాచారం తెలుసుకున్నారు చెప్పగలుగుతారు మీరు?
నేనైతే ఎవరికి సలహా తీసుకోలేదండి. ఫస్ట్ నా సొంతగా చేశాను.
అవును.
చేస్తే అనుకున్నంత రాలే, క్రాప్ అనేది అనుకున్నంత రాలే. మీ ద్వారా కొద్దిగా మీ అనుభవంతో నాకు కొద్దిగా అనుసంధానం చేసి మీ ద్వారా చేసి కొద్దిగా అనుకున్న లాభం అయితే నాకు వచ్చింది. అదే ఫస్ట్ నుంచి యథావిధిగా ఉంటే నాకు లాభాల బాటలో పట్టేటువంటి నేను.
చాలా మంచిది. ఎందుకంటే ఫస్ట్ అందరికీ అది అర్థం కాదు కాబట్టి చాలా మంది కూడా ఇప్పుడు భయపడుతూ సలహా తీసుకోరు చాలా మంది.
అది అనుభవం లేదు. అది
ఎందుకంటే వాళ్ళు ఏదో ఏదో అనుకుంటారు కాబట్టి ఎవరైనా భయపడకండి, మీరు మంచి మందులు వాడుకోండి. ఫస్ట్ నుంచి చివరి దాకా ప్రాసెస్ పూర్తిగా మీకు చెప్పడం జరుగుతుంది. ఎవరికైనా సరే తెలియకపోతే ముందు మెయిన్గా మనకు కావాల్సిన సాయిల్ ఇంపార్టెంట్.
అదే అది ఆ తర్వాత
భూమి సాయిల్ మనకి ఇంపార్టెంట్. సాయిల్ మంచిగా ఉంటే ప్రతి పంట బంగారం అవుతుంది మనకి. ఇంకోటి ఏంటంటే మనకి సాయిల్ తో పాటు మొక్క ఇంపార్టెంట్. అలాగే పెస్టిసైడ్స్ పైన పిచికారి ఏ మందైనా సరే మనం ఆచితూచి పిచికారి చేసుకోవాలి. ఏదో ఒకటి మందు మనం చేస్తా ఉంటే క్రాప్ డ్రాప్ అవ్వడం జరుగుతుంది కంపల్సరీ అది. ఎందుకంటే కింద నుంచి పైదా ఒకటే షెడ్యూల్ రాదు మనకి. కటింగ్ అయితే మధ్యలో కటింగ్ అయ్యి ఎక్కడో పై పైన కాస్తా ఉంటుంది. సో అలా కాకుండా మొదటి నుంచి చివరి దాకా షెడ్యూల్ మంచి ఇంపార్టెంట్ తీసుకోవాలి ఎప్పుడైనా సరే. సార్ మరి ఇప్పుడు మనకి ఎన్ని కటింగ్ అయ్యే అవకాశం ఉంది చివరి దాకా?
అంటే దానికి ఇక కాయ అయితే ఫస్ట్ కటింగ్ అయిందండి.
అవును అవును.
సెకండ్ కటింగ్ ఇంకో 15 రోజులు వస్తుంది, అవుతుంది ఒక 3-4 అవుతుంది. 3-4 కటింగ్లు అయితే కంపల్సరీ
మూడు నాలుగు కటింగ్ ఢిల్లీ కటింగ్ అయితే కంపల్సరీ అవుతుంది.
కంపల్సరీగా అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చే ఇంత ముందు అయితే అంత లేదు క్రాప్, ఇప్పుడైతే బాగా వస్తుంది క్రాప్.
ఎవరైనా సరే కొత్త
సుమారు ఒక 4 టైమ్స్ మనం కటింగ్ చేయించుకోవచ్చు, వస్తూనే ఉంటుంది.
ప్రతి 15 రోజులు కటింగ్ వస్తూనే ఉంటారు మన ఢిల్లీ కటింగ్ వచ్చేసి.
4 టైమ్స్ కటింగ్.
అయితే సార్ మనకి సార్ కూర్చోండి కూర్చోండి. అయితే మనకి చాలా మంది కొత్తగా బొప్పాయి సాగు చేద్దామని అనుకుంటున్నారు.
అవును,
వాళ్ళకి వేయచ్చు అని చెప్పి మీ సలహా, వేయకూడదు అని చెప్పి సలహా ఉంటుందా? వేస్తే మంచిదా?
వేయవచ్చు అండి, వేయవచ్చు. దాంట్లో అయితే ఇబ్బంది ఏం లేదు. నాకు కూడా నేను కూడా స్వహాగా వేసుకోవాలనుకోలేదు.
అవును అవును.
ఏరే రైతుని చూసి ఇక నేను కూడా ఒకసారి వేసి చూద్దాం అనే ఆలోచనలో ఫస్ట్ టైమే ఒక 5 ఎకరాలు నేను సాగు చేయడం జరిగింది.
రెడ్ లేడీ కొంతమంది చాలా మంది అంటున్నారు, మన సబ్స్క్రైబర్ అనేది ఎవరైనా సరే తోటి వాళ్ళు కూడా వైరస్ వస్తుందని చెప్పి అంటున్నారు. రెడ్ లేడీ వచ్చేసి మీ సీడ్ ఏంటి?
మాది రెడ్ లేడీ.
మరి వైరస్ రాలేదా మీకు?
మాకైతే వైరస్ ఏం రాలేదండి, ఒక చెట్టుకు కానీ ఇప్పుడు దాకా సోకలేదు. అంటే కొన్ని ఊళ్ళల్లో అయితే వచ్చింది, వైరస్ అయితే వచ్చింది, అది మాత్రం వాస్తవం.
సరైన షెడ్యూల్ తీసుకోకపోతే వైరస్ వస్తుంది, వాళ్ళకి సరైన సూచనలు తీసుకోకపోతుంది.
షెడ్యూల్ తీసుకునే వచ్చింది అది.
సో సార్, మరి ఎకరానికి ఎన్ని మొక్కలు వేసుకున్నారు మీరు? ఐడియా ఉందా?
నేను ఎకరానికి వచ్చేసి అయితే 1000 మొక్కలు వేయాలన్నారండి. నేను సుమారు 1200 వేసా.
దేనికని?
అది నాకు కొంచెం దగ్గరైంది, తెలియలే. ఇప్పుడు మల్చింగ్ వేసా.
అవును
మల్చింగ్ నేనేం చేశానంటే వాళ్ళు కొద్దిగా అది హోల్స్ పెట్టండి అంటే వాళ్ళు 5 అడుగుల్లో దూరంలోనే పెట్టారు.
అవును అవును
మినిమం 6 అడుగులు పెట్టాలట. అది కొద్దిగా దగ్గరైంది ఈసారి, అందుకనే క్రాప్ కూడా కొద్దిగా తగ్గింది నాకు. మొక్కకు మొక్క గ్యాప్ 6 అడుగులు వేయాలి, 6, 6.5 వేస్తే బాగుంటుందట.
అవును, చాలా ఒకటి చెప్పాలంటే బెడ్ మేకింగ్ చెప్పాలంటే ఎంత దగ్గర ఉంటే అంత మన నష్టాలు వస్తాయి. దేనికంటే ఆ చెట్టు వేరు, ఈ చెట్టు వేరు, రెండు జాయింటింగ్ అయితే దానివల్ల మనకి రూట్ అనేది ఎక్కువగా దిగుబడి రాదు మనకి.
అది
అంటే ఎక్కువ రూట్ దిగదులో కిందకి ఒకదాని మీద ఒకటి ఉండడం వల్ల మనకి ఏంటంటే క్రాప్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఇంకోటి మనకి బెడ్ మేకింగ్ వచ్చేసి 7 to 8 ఉంటే చాలా మంచిదండి. ఏ చెట్టుకు ఆ చెట్టు తగలదు మనకి, నీడ వచ్చేసి మనకి. అలాగే మొక్క డిస్టెన్స్ కంపల్సరీ 6 to 7 ఉన్నా ఇంకా మంచిది. ఎందుకంటే ఎంత డిస్టెన్స్ ఉంటేనే అంత మంచిది, దగ్గర ఉంటే అంత నష్టం అండి మనకి. అది కొంచెం బొప్పాయి అనేది అది కొంచెం ఒకటి మైనస్ ఉంటుంది, అది కొంచెం జాగ్రత్త పడితే చాలా మంచిది. మల్చింగ్ వేసుకోవడంలో మీకు ఏమైనా అనుభవం ఉందా? మల్చింగ్ గురించి ఏమైనా? మల్చింగ్ వేసుకుంటే మంచిదా, వేసుకోకపోతే మంచిదా?
మల్చింగ్ వేసుకుంటేనే మంచిదండి. ఎందుకంటే గడ్డి బాగా వస్తుంది, గడ్డి పీకాలని అంతే వస్తుంది. మల్చింగ్ ఉంటే మనకు మొక్క దగ్గరికి అనేది స్ప్రేయింగ్ కొడతాం కదా, ఆ స్ప్రేయింగ్ అనేది దగ్గరికి వెళ్ళదు, మొక్క కొద్దిగా ఆరోగ్యంగా మంచిగా ఉంటది. అది నా ఉద్దేశం.
బోధ హైట్ లేపుకోవాలా, తగ్గించుకోవాలా?
తగ్గించాలి. మా వాళ్ళు ఏం చేశారంటే మేము లేకుండా కొద్దిగా మాకు అనుభవం అయితే లేదండి, ఫస్ట్ టైం కొద్దిగా తగ్గియాలి, బోధ తగ్గియాలి.
అవును అవును.
బోధ తగ్గించిన కాడ బాగా కాస్తుంది, హైట్ అయిన కాడ కొద్దిగా కాయాలి మాది. ఇది
బెడ్ మేకింగ్ వచ్చేసి మినిమం ఈ సైజే ఉండాలి, దాని మించి ఉండకూడదు.
ఉండకూడదు,
ఎక్కువ బోధ హైట్ ఉన్నా కూడా చెట్టు పడిపోయే అవకాశం ఉంటుంది 100%.
ఉంటది వాస్తవానికి.
ఇప్పుడు వచ్చే మన చెడు గాలిని వానకి, చెడు గాలికి పడిపోయింది, 100% పడిపోయింది. ఎందుకంటే చెట్టు మీద కాయలు బరువు ఉంటుంది కాబట్టి ఆ గాలి వాన దుమ్ము దుమ్ముకి పడిపోయే అవకాశం ఉంటుంది. మినిమం బెడ్ అంటే బెడ్ లాగే ఉంటే చాలా మంచిదండి, ఎక్కువ మరి ఓవర్ ఉండకూడదు. సో ఎవరైనా సరే కొత్తగా సాగు చేద్దాం అనుకుంటే మనకి సంప్రదించండి, మన నెంబరు. అలాగే ఎవరికైనా సరే వైరస్ ఉన్నా కూడా, లేకుంటే కాపు సరే రాకపోయినా సరే, ఎటువంటి సరే ఏదైనా మందు మనం పిచ్చిగా చేసుకోవాలనుకుంటే మంచి మందులు మనం పంపించడం జరుగుతుంది డైరెక్ట్ కంపెనీ ద్వారా. మీకు ఇంకో విషయం చెప్పాలంటే ఈ మార్చి ఏప్రిల్కి అయితే చాలా వరకు మన జాసర్ కంపెనీ వాళ్ళది డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. మినిమం ఒక 1000 రూపీస్ 500 రూపీస్కే మందులు రావడం జరుగుతుంది. అలాగే ఎవరైనా సరే మంచి మందులు వాడుకోండి, డిస్కౌంట్ ఫ్రీగా ఉందండి. 2 మంత్స్ వచ్చేసి మనకి చాలా తక్కువ ధరకే మనకి మందులు దొరుకుతుంది మనకి ఆల్ ఇన్ వన్ అయితే. సో ఎవరైతే మన ఛానల్ చూస్తున్నాం ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మన కొత్త ఛానల్ చూసిన సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.